హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ నూతన సంవత్సరం మనకి అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. మనము 5 రూపాయల పొదుపుతోని 2,50,000 రూపాయలు ఎలా చేసుకోవాలి పొదుపు అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనకి డబ్బు సంపాదించడం అంటే కనుక చాలా కష్టమైన పని. అదే కనుక మనం ఆ సంపాదించిన డబ్బుని ఖర్చు పెట్టాలి అనుకుంటే కనుక అది చాలా తేలికైన పని. సంపాదించడం అనేది కష్టం, కానీ ఖర్చు పెట్టడం అనేది చాలా అంటే చాలా తేలిక. ఈరోజు మనం డబ్బుతో ఏ విధంగా వ్యవహరిస్తున్నాము అన్న తీరు ఏదైతే ఉందో అది మనకి ఇప్పుడు తెలియదు. మనం రేపటి రోజున ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు అప్పుడు మన చేతిలో డబ్బు లేకపోతే అప్పుడు మనం ఆ డబ్బు ఎలా ఉపయోగించాము అన్నది మొత్తం కూడా మనకి అర్థమవుతుంది. అంటే ఏదైనా మనం చేతిలో డబ్బులు ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి బాగా తగ్గించుకొని మనము మ్యాక్సిమం ఎంతవరకు కుదిరితే అంతవరకు పొదుపు అయితే చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒక్కోసారి మనం ఎట్లా అంటే ఆడవాళ్ళం మనం అది 10 రూపాయలే కదా, 20 రూపాయలే కదా, లేకపోతే 50 రూపాయలే కదా, ఏమైద్దిలే అన్నట్టుగా కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు మనకు తెలిసి కూడా పెడతాం. అలాంటి అనవసరమైన ఖర్చులు పెట్టే ముందు ఒక్కసారి ఆగి ఆలోచించి ఇది అనవసరమా అవసరమా అని చెప్పి ఆలోచించి ఆ డబ్బునైతే ఖర్చు పెడదాం. అట్లాగా మనం రోజు కూడా మనం ఈ రోజుకి ఒక 100 రూపాయలు లేకపోతే 200 రూపాయలు రోజువారీ ఖర్చుకొని పక్కన పెట్టుకుంటాం. ఆ రోజువారీ ఖర్చుకి ఏవైతే డబ్బులు మనం పక్కన పెట్టుకుంటున్నామో వాటిలో మనకి ఆ ఖర్చు పెట్టగా ఒక 50 రూపాయలు లేకపోతే 10 రూపాయలు 20 రూపాయలు 5 రూపాయలు మనకి తప్పకుండా చేంజ్ అయితే ఉంటుంది. ఆ చేంజ్ని ప్రతిరోజు పొదుపు చేయడం అయితే మనం అలవాటు చేసుకుందాం. ఒకవేళ మనం రోజు 100 రూపాయలు ఖర్చుకు పెట్టుకున్నాము, ఆ 100 రూపాయలు మనము ఆ రోజు ఖర్చు మిగలగా ఒక 20 రూపాయలు మిగిలింది, ఆ 20 రూపాయలనే పొదుపు చేసుకుందాము అనుకోవచ్చు మనం 20 రూపాయలే కదా అని. మన ప్రతి రూపాయి కూడా మనము దానికి విలువనిస్తే కనుక అది మనకి తప్పకుండా మనం ఆపదలో ఉన్నప్పుడు మళ్ళీ మనకి అది సమాధానం అయితే చెప్తుంది. అందుకనే మనం రూపాయిని కూడా వేస్ట్ ఖర్చుగా అయితే పెట్టకుండా పనికొచ్చే వాటికి మాత్రమే ఖర్చు పెట్టి మిగతా వాటిని పొదుపు అయితే చేసుకుందాం. మనకి ఏవైతే కరెన్సీ నోట్స్ ఉన్నాయో వాటితో పొదుపు అయితే చేసుకుందాం. ఎట్లా అంటే కాయిన్స్ కానీ నోట్స్ కానీ. ఎట్లా అంటే మనకి 5 రూపాయలు ఉంటాయి, 10 రూపాయలు ఉన్నాయి, 20 రూపాయలు ఉంటాయి, 50 రూపాయలు ఉంటాయి, 100 రూపాయలు ఉంటుంది, 200 రూపాయలు ఉంటుంది, అలాగే 500 రూపాయలు కూడా ఉంటుంది. అయితే మనము ఒకరోజు 200 రూపాయలు మారుస్తాం, ఒకరోజు 100 రూపాయలు మారుస్తాం, అలా పాలు కానీ కాయగూరలు కానీ అట్లా మారుస్తాం. మార్చినప్పుడు మనకి తప్పకుండా చేంజ్ అయితే వెనక్కి వస్తుంది. ఆ వెనక్కి వచ్చిన చేంజ్ని ఒకరోజు 10 రూపాయలు, ఇంకో రోజు 20 రూపాయలు, ఇంకో రోజు 50 రూపాయలు, ఇంకో రోజు 100 రూపాయలు, ఇంకో రోజు 200, ఇంకో రోజు 500 రూపాయలుగా అయితే పొదుపు అయితే చేసుకుందాం. అంటే మనకి 500 రూపాయలు చేంజ్ రాదనుకోండి కనీసం, కానీ నెలలో ఒక్కసారైనా 500 రూపాయలు పొదుపు చేసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఏదైనా ఆటో ఈ ఖర్చులు ఎలా తగ్గించుకోవచ్చు అంటే మనము ఆటో ఎక్కుతాము, బస్సు ఎక్కుతాము, అలాంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఎక్కడికైనా వెళ్ళాల్సిన వచ్చిన సందర్భం వచ్చినప్పుడు అంటే ఎలా అంటే మనం ఆటో ఎక్కామంటే తప్పకుండా మనకి 100 రూపాయల వరకు అవుతుంది రాను పోను. అలాంటప్పుడు మనం చక్కగా నడిచి వెళ్ళి నడిచి రాగలిగితే మనకి ఆ ఆటో ఖర్చులు అనేవి మనకి మిగులుతాయి. నడిచి అంటే కనుక మనము రోజు కనుక ఒక 2 కిలోమీటర్లు నడవగలిగితే అది మన ఆరోగ్యానికి మంచిది. అలాగా మనము అలా నడిచి వెళ్ళడం వల్ల మనకి ఖర్చు కూడా మిగులుతుంది. అట్లాగా మనం ఎప్పుడైనా ఆటో కానీ బస్ కానీ ఎక్కేటప్పుడు ఒక్కసారి మనం ఒక్క వైపైనా నడిచి వెళ్దాము అని చెప్పి మనం ఆలోచిస్తే కనుక కనీసం ఒక 50 రూపాయలు అయినా పొదుపు చేయగలుగుతాము. అట్లా మనం వెళ్ళి ఒకసారి పొదుపు చేసి చూస్తే ఇంకొకసారి నుంచి మనమే నడిచే వెళ్దాము అని చెప్పేసి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని పొదుపు కోసం ఉపయోగించుకుంటాము. అయితే మనము ఎలాగా ఒక్కసారి వేసుకున్నట్టయితే కనుక ఒక 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200, 500 మనకి ఎంత అవుతుందంటే 885 రూపాయలు అవుతుంది. ఆ 885 రూపాయలని మనం ఒకేసారి వేయాలి అంటే కనుక ఎంత కష్టమవుతుంది? కొద్దిగా కష్టమైన పని. కానీ ఇట్లాగా మనకు తెలియకుండా మిగిలిన చేంజ్లోని 5 రూపాయలు, 10 రూపాయలు అలా పెట్టుకొని అలా వేయగలిగితే కొద్దిగా తేలిగ్గా వేసుకోవచ్చు. మనము నెలలో కనుక ఇలా వేద్దాము అని ఫిక్స్ అయితే కనుక మొత్తం మనకి రూపాయి 2 రూపాయలు కూడా అప్పుడప్పుడు మనకి చేంజ్ వస్తుంటాయి కాబట్టి వాటిని కూడా వేసుకుందాము. నేనైతే వాటిని ఇక్కడ లెక్కలో చూపించలేదు కానీ వేసుకుందాం. అయితే మనం అలా వేయగలిగితే కనుక 5 రూపాయలని మనం 4 సార్లు వేసుకోవచ్చు. అలా 10 రూపాయలని 4 సార్లు వేసుకోవచ్చు. 20 రూపాయలని, 100 రూపాయలని, 50 రూపాయలని, 200 రూపాయలని కూడా 4-5 సార్లు వేసుకోవాలి. అయితే 500 రూపాయలను మనం 4 సార్లు వేసుకోవడం అనేది కొద్దిగా కష్టమైన పని కాబట్టి కనీసం నెలలో ఒక్కసారైనా 500 రూపాయలు పొదుపు చేసుకోవడానికి అయితే ట్రై చేద్దాం. అలాగా టార్గెట్గా పెట్టుకొని అలా చేసుకున్నట్లయితే కనుక మనకి ఒక్కసారి మనము పొదుపు చేసుకుంటే అట్లాగా మనకి ఏమవుతుందంటే 885 రూపాయలు అవుతుంది. ఆ 885 రూపాయలని అలాగ మనం నెల కూడా సంవత్సరం అంతా కూడా చేసుకున్నట్టయితే కనుక మనకి 10,620 రూపాయలు అయితే అవుతుంది. మనము ఆ పొదుపుని 5 సంవత్సరాలు అదే క్రమంలో చేసుకుంటే కనుక మనకి 53,100 అయితే అవుతుంది. అలా కాకుండా మనము మ్యాక్సిమం ప్రయత్నించి మనం 2 సార్లు ఈ విధంగా పొదుపు చేసుకున్నామంటే కనుక మనకి 1,770 రూపాయలు అయితే అవుతుంది. అలాగా ఒక సంవత్సరం పాటు చేసుకుంటే 21,240 రూపాయలు అవుతుంది. అదే కనుక మనం 5 సంవత్సరాలు చేసుకోగలిగితే అదేవిధంగా 1,06,200 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక నెలలో మనం 3 సార్లు ఈ విధంగా మనం పొదుపు చేసుకున్నామంటే కనుక 2,665 రూపాయలు నెలకు అవుతుంది. అదే సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్టయితే 31,860 రూపాయలు అయితే అవుతుంది. అలాగే మనం 5 సంవత్సరాలు పొదుపు చేసుకోగలిగితే మొత్తం మనకి 1,59,300 రూపాయలు అయితే అవుతుంది.
అదే కనుక మనం నెలలో 4 సార్లు కనుక మనం ఈ విధంగా పొదుపు చేసుకోగలిగితే 3,440 రూపాయలు అయితే అవుతుంది నెలకి. అంటే మనకి సంవత్సరానికి వచ్చేసరికి 42,480 రూపాయలు అవుతుంది. అంటే అదేవిధంగా మనం 5 సంవత్సరాలు పొదుపు చేసుకుంటే 2,12,400 రూపాయలు అయితే అవుతుంది. మనము ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే మనకి వడ్డీ కానీ ఏమీ రాదు కాబట్టి మనము వాటిని పొదుపు చేసుకునే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని నెల నెల చీటీ కట్టుకోవడం కానీ లేదంటే ఆర్డీ వేసుకోవడం కానీ ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే ఇంట్రెస్ట్ అనేది బాగా వస్తుంది. మనము లాంగ్ టర్మే కదా, ఒక 5 years అంటే లాంగ్ టర్మే, ఆ లాంగ్ టర్మ్ savings చేసుకున్నాం కాబట్టి ఇంట్రెస్ట్ అనేది మనకి బాగా కాంపౌండింగ్ అయ్యి ఎక్కువ వడ్డీ అయితే వస్తుంది. సో మనం ఆర్డీ కనుక మనం చేసుకున్నట్టయితే కనుక మనకి ఎంత అవుతుందంటే ఒక్కసారి మనం ఇలా చేసుకున్న ఆర్డీ చేసుకుంటే 63,000 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం 2 సార్లు పొదుపు చేసుకొని ఆర్డీ చేసుకున్నామంటే అప్పుడు మనకి 1,25,700 రూపాయలు అయితే అవుతుంది. మనం కట్టింది మాత్రం 1,06,200 రూపాయలు, దగ్గర దగ్గర ఒక మనకి 20,000 చిల్లర అనేది వడ్డీ అనేది కలిసింది. అదే కనుక మనం 3 సార్లు కనుక ఇలా చేసి ఆ పొదుపు చేసుకొని అవి savings చేసుకుంటే అప్పుడు మనకి 1,88,500 రూపాయలు అయితే అవుతుంది. అది 4 సార్లకైతే మనకి 2,51,400 రూపాయలు అయితే అవుతుంది. నా వీడియో చూసి ఎవరైతే savings చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.